మూడు బిల్లులు పార్లమెంట్లో ఆమోదం పొందాయి. ఆమోదం పొందిన తర్వాత నెమ్మదిగా ఒక రైతు, ఏంటి బిల్లులు మాకోసమే అంట కదా ఈ బిల్లులు, మా యొక్క బాగు కోసమే అంటున్నారు కదా ఈ బిల్లులు, ఏంటి ఒకసారి చూద్దామని చెప్పి ఆ బిల్లులు చూశారు వాళ్ళు. ఫస్ట్ ఎక్కడన్నా సంతోషకరమైనటువంటి వార్త ఉంటుందని చెప్పి వాళ్ళు మొత్తం చూసారు ఆ బిల్లుస్ని. సంతోషకరంగా లేదు. నెక్స్ట్ రెండు, ఇబ్బందికరంగా ఉందా అని చూశారు. నిజమే, ఇబ్బందికరంగా ఉన్నాయి. మూడు, ఏమైనా చేంజెస్ ఏమైనా చెప్పవచ్చా అన్న వేలో ఆలోచించారు. చేంజెస్ కాదు, అసలు బిల్సే వద్దు అన్న వేలో చివరికి ఫైనల్ డెసిషన్ తీసుకున్నారు. ఇది ఒక రైతుతో మొదలై భారతదేశ వ్యాప్తంగా ఉన్నటువంటి కొన్ని కోట్ల మంది రైతులు ఇదే నిర్ణయానికి వచ్చేసారు. సరే, మేము నిర్ణయానికి వచ్చాం, మరి మీరు బిల్స్ని వెనక్కి తీసేసుకోండి, మరలా పార్లమెంట్ పెట్టండి అని అంటే, అలా కాదు అలా కాదు, మీరు బిల్స్ని మరలా చూడండి, మీ మేలు కోసమే అవి ఉన్నాయి అన్నారు. అసలు ఎందుకు ఆ బిల్స్లు ఏమున్నాయి? ఇన్డెప్త్గా వెళ్ళను, సింపుల్గా చెప్తా. నిత్యావసర వస్తువులు ఏదైతే ఉందో ఎసెన్షియల్ కమోడిటీస్ యాక్ట్, దానికి సంబంధించి సవరణ తీసుకువచ్చారు. దాని ప్రకారం ఏంటంటే, చక్కగా అది మన రాష్ట్రంలో పండుతూ ఉన్నప్పుడు ఫస్ట్ మన వారికి అందిన తర్వాత వేరే రాష్ట్రానికి పంపడం జరగాల. కానీ ఇప్పుడు కొత్తగా చేసిన సవరణ వల్ల ఏమవుతుందంటే, ఇక్కడ రేటు తక్కువ ఉందనో లేదు అసలు ఇక్కడ అమ్మటం ఇష్టం లేదంటే చక్కగా ఎక్కడైనా అమ్మేసుకోవచ్చు, ఇంకే నీకు హ్యాపీ కదా, రైతుకి ఇది లాభం అన్నారు వాళ్ళు. నష్టం ఎలాగో అది తర్వాత మాట్లాడదాం, ఓన్లీ ప్రభుత్వ వర్షం చెప్తున్నా. రెండు, కాంట్రాక్ట్ ఫార్మింగ్. దీనిలో వచ్చేటప్పటికి సంవత్సరం, రెండు సంవత్సరాలు, మూడు సంవత్సరాలు, నాలుగు సంవత్సరాలు, ఐదు సంవత్సరాలు, ఇలా ఇయర్స్ వైజ్ మీరు ఏ పంట పండిస్తారు, అది ఎవరికి అమ్ముతారు, ఏంటి కాంట్రాక్ట్ ఫార్మింగ్, ఒప్పంద సేద్యం. ఓ కార్పొరేట్తోనూ మిగతా వాళ్ళతోనూ మాట్లాడుకొని వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని లైక్ ఈ వేలో పంట వేసుకోవాలి, మళ్ళీ వాళ్ళకే అమ్మాలి. దీనివల్ల మీకు సాయం అందిద్ది, ముందే డబ్బు అందిద్ది, హ్యాపీగా ఉండొచ్చు మీరు. అండ్ మీ నుంచి మళ్ళీ వాళ్ళు కొనాలి వీళ్ళు కొనాలి డౌట్ ఏం లేకుండా ఆ కార్పొరేట్ కొనుక్కుంటాడు అన్నారు. దీనివల్ల మీకు బ్రహ్మాండమైన లాభం అన్నారు. తర్వాత ఈ అమ్మే ఉంటే చూసారా, మద్దతు ధర ఇచ్చేసి కొనుక్కోవాలి ఎవరైనా సరే రైతుల దగ్గర నుంచి. ఈ వేలో మార్కెటింగ్ పెద్ద పెద్ద గోడౌన్స్ ఉంటూ ఉంటాయి, మార్కెట్ శాఖ వాళ్ళు ఉంటారు. వీళ్ళు ఏం చేస్తూ ఉంటారు, కొనుగోలు కేంద్రాలు పెట్టేసి సరుకును కొంటా ఉంటారు. దీనికి నెమ్మదిగా చెల్లు చీటీ పెట్టే విధంగా ఏం చేశారంటే, రైతులే వారి పంటను అమ్ముకోవచ్చు వాళ్ళకి నచ్చినటువంటి రేటుకి, ఈ ట్రేడింగ్. తర్వాత వేరే చోటకి ఎక్స్పోర్ట్ చేయవచ్చు. ఇలా అటు ఇటు చేసి ఇవన్నీ కూడా ఎటు నుంచి ఎటు చూసినా బ్రహ్మాండంగా మీకే లాభం ఉంది కదా అన్నారు వీళ్ళు. ఇది ప్రభుత్వం చెప్తున్న వర్షన్. ప్రభుత్వం మరి ఇలా చెప్తుంది కదా, రైతులు ఎందుకు సమ్మె చేశారు ఏంటి అన్నది డిస్కస్ చేద్దాం. రైతుల సైడ్ నుంచి కాకుండా రైతు బిడ్డలు బాగా చదువుకున్న వాళ్ళు ఉంటారుగా, విదేశాల్లో ఉన్న వాళ్ళు ఉన్నారుగా. ఈ బిల్స్ సామాన్య రైతులకు అర్థం కాలేదు. టాప్ మోస్ట్ పొలిటీషియన్స్ ఉన్నారు కదా, వాళ్ళకి అర్థమవుతాయి కదా. వాళ్ళకి సలహాలు సూచనలు ఇచ్చే ఐఏఎస్ ఆఫీసర్లు ఉన్నారు, వాళ్ళకి అర్థమవుతాయి కదా. తర్వాత విదేశాల్లో ఉన్నటువంటి మన భారతీయులు ఉంటారు, వాళ్ళకి అర్థమవుతాయి కదా. మరి వీళ్ళంతా ఎందుకు సపోర్ట్ చే రైతుల మా రైతుల బంద్ ఏదైతే అంటున్నారో దానికని ఇప్పుడు రైతులు ఏదైతే ధర దానికి దానికి సపోర్ట్ చేస్తున్నారు ఏంటి? బిల్స్ ఎందుకు సపోర్ట్ చేయటం వల్ల? ఎందుకు అంటే కాంట్రాక్ట్ ఫార్మింగ్ ద్వారా రైతు నెమ్మదిగా కార్పొరేట్ గుప్పిట్లోకి వెళ్తాడు. అది మరలా నేను చెప్తున్నాను చూడండి, పైన డబ్బు అనేది నేను ఇస్తున్నాను అబ్బాయి, ఇదిగో ఈ పంట వెయ్యాలా, వాడు చెప్పిన పంట వేస్తాడు, కొన్నాళ్ళు భూసారం పడిపోద్ది. తర్వాత వాడు చెప్పిన పంట వేస్తూ ఉంటాడు, దానిలో వచ్చేది ఎంత, లైక్ ఇలా నెంబర్ ఆఫ్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. నేను ఇన్డెప్త్గా వ్యవసాయం చేసినటువంటి రైతుని కాదు, కానీ రైతు గురించి కొద్దిగా గొప్ప నాకు తెలుసు. సో అవి నేనేమంటున్నాను, ఈ కాంట్రాక్ట్ ఫార్మింగ్ అంటే ఇప్పుడు ప్రభుత్వాలు ఇచ్చే కనీస మద్దతు ధరలు ఏవైతే ఉన్నాయో ఇవే ఇబ్బ గిట్టుబాటు అవ్వక అల్లాడిపోతున్న రైతులు ఓ రకంగా పెన మీద ఉన్నట్టు పాపం వాళ్ళు. ఆ తర్వాత ఇప్పుడు ఒకసారి పొయ్యిలో పడ్డట్టు అయిపోయింది కాంట్రాక్ట్ ఫార్మింగ్ వల్ల. ఎంత సమస్య ఒకసారి ఆలోచించండి. పాలకులు వస్తున్నారు వెళ్తున్నారు వస్తున్నారు వెళ్తున్నారు, కానీ ప్రతి ఒక్కరు రైతు గురించి చెప్పేవాళ్ళే, కానీ ఎవరు ఆదుకున్నదిలా. ఈరోజు రైతులకి మా రైతుల యొక్క బంద్కి మద్దతు ఇస్తామని చెప్తున్నటువంటి వారిలో కాంగ్రెస్, శివసేన, ఆమ్ ఆద్మీ, ఇలా డిఎంకే, లైక్ ఇలా మొత్తం ఒక పద్నాలుగు పార్టీలు తేలుతున్నాయి. అందులో టీఆర్ఎస్ కూడా ఉంది. ఈ పార్టీలో రైతులకు ఎంత మేలు చేసింది ఏంటని చెప్పేసి వీళ్ళు ఆత్మ పరిశీలన చేసుకోవాల్సిన సమయం అయితే ఇది. బంద్కి మద్దతు ఇస్తే సరిపోదు, వాళ్ళు పాలిస్తున్న రాష్ట్రాల్లో రైతులకు ఎటువంటి సపోర్ట్ ఇస్తున్నారో చూసుకోవాలి. సరే, టాపిక్ మరలా డైవర్ట్ అవ్వకుండా అసలు టాపిక్లోకి వద్దాం. ఇన్ the contract farming వల్ల కాంట్రాక్టుల చేతుల్లోకి రైతును పెట్టేయటం అవుతుంది. తర్వాత ఫస్ట్ పెట్టుకున్నామే ఇది వినియోగదారులకు సంబంధించి ఎసెన్షియల్ కమోడిటీస్ యాక్ట్. దానికి సంబంధించి ఏంటంటే ఎప్పుడో మన స్వాతంత్రం వచ్చిన తర్వాత nineteen fifty five or nineteen fifty six ఆ టైంలో వీళ్ళు దానికి కొన్ని సవరణలు ఏవో చేస్తున్నారు, అప్పుడు తీసుకొచ్చారు. దాని తర్వాత ఇంతవరకు దానికి ఏం చేయలే. ఇప్పుడు దానికి చేసిన సవరణ కొత్త యాక్ట్ ద్వారా చెప్పాను కదా, ఏ రాష్ట్రంలో అయితే ఆ పంట అది అవసరం అవుతుందో దానిని ఇక్కడ స్టోర్ చేసి ఆ రాష్ట్ర ప్రజలకు అందించాలి.
అప్పుడు రేట్లు పెరగటం విషయంలో కావచ్చు, తగ్గే విషయంలో కావచ్చు, బ్యాలెన్స్ చేసుకుంటా వెళ్తారు. అలా కాకుండా మీరు ఇష్టం వచ్చిన రీతిలో ఈ చట్టం చేసేసారు, హ్యాపీగా మీకు పంటకు నేను అమ్మని వేరే చోటకి అమ్మేసుకుంటా అంటారు. సామాన్య ప్రజానీకం, కన్జ్యూమర్స్ అల్లాడిపోతారు అసలు. ఈ కన్జ్యూమర్స్కు సంబంధించి అంటే ఎవరు? మనమే వినియోగదారులు. మనకి అక్కడ పంట పండుతుంది, కానీ ఇక్కడ అమ్మటంలా, ఎక్కడో అమ్ముతా అంటున్నాడు. అక్కడ ఎవరో కొనుక్కున్నారు, మళ్ళీ అటు నుంచి ఇటు తిప్పి మళ్ళీ మన దగ్గరకు వచ్చేటప్పటికి ఏమైంది? ఇక్కడేమో వంద రూపాయలు ఉన్నది, మొత్తం తిరిగేసరికి వెయ్యి రూపాయలైనా సందేహం లేదు. అయితే దీనివల్ల రైతులకే నష్టం అని మీరు అనవచ్చు. రైతులు వాళ్ళకి నష్టమా వినియోగదారులకు నష్టమా అన్న వేళ కదా అంటుంది. అసలు దీనివల్ల దేశానికి మంచి జరగదయ్యా అని అంటున్నారు వాళ్ళు. ఇదొకటి మీరు ఆలోచించండి. ఓకే, ఆ నెక్స్ట్ మార్కెట్ శాఖ ద్వారా లేదంటే ప్రభుత్వం కొనుగోలు కేంద్రాలు పెట్టుకునేవాల్సింది ఉంది కదా, దానివల్ల మద్దతు ధరలు ఇవ్వాల్సి ఉంటుంది. ఈ మద్దతు ధరలు అనేవి ఇప్పుడు నెమ్మదిగా క్లోజ్ చేసుకుంటా పోతారు. ఎందుకు? అమ్మే రైతులు తగ్గిపోయారు, కాంట్రాక్ట్ వాళ్ళకి అమ్మేసుకుంటున్నారు అది అనేసి. ఈ వేళ ఒకవేళ అమ్మాల్సి వచ్చినా ఇక్కడ చిన్న చిన్న దళారీలు ఉంటారు మధ్యలో. ఇప్పుడు రేపటి పెద్ద దళారీ వస్తాడు, నీకు నచ్చినోడికి అమ్ముకోవచ్చు అయ్యా, మార్కెట్కి వెళ్ళి అమ్మేది ఏంటి అన్నాడు. నచ్చినోడికంటే ఎవరికి అమ్మాలి? ఈ కన్జ్యూమర్స్కు సంబంధించి అంటే ఎవరు? మనమే వినియోగదారులు. మనకి అక్కడ పంట పండుతుంది, కానీ ఇక్కడ అమ్మటంలా, ఎక్కడో అమ్ముతా అంటున్నాడు. అక్కడ ఎవరో కొనుక్కున్నారు, మళ్ళీ అటు నుంచి ఇటు తిప్పి మళ్ళీ మన దగ్గరకు వచ్చేటప్పటికి ఏమైంది? ఇక్కడేమో వంద రూపాయలు ఉన్నది, మొత్తం తిరిగేసరికి వెయ్యి రూపాయలైనా సందేహం లేదు. అయితే దీనివల్ల రైతులకే నష్టం అని మీరు అనవచ్చు. రైతులు వాళ్ళకి నష్టమా వినియోగదారులకు నష్టమా అన్న వేళ కదా అంటుంది. అసలు దీనివల్ల దేశానికి మంచి జరగదయ్యా అని అంటున్నారు వాళ్ళు. ఇదొకటి మీరు ఆలోచించండి. ఓకే, ఆ నెక్స్ట్ మార్కెట్ శాఖ ద్వారా లేదంటే ప్రభుత్వం కొనుగోలు కేంద్రాలు పెట్టుకునేవాల్సింది ఉంది కదా, దానివల్ల మద్దతు ధరలు ఇవ్వాల్సి ఉంటుంది. ఈ మద్దతు ధరలు అనేవి ఇప్పుడు నెమ్మదిగా క్లోజ్ చేసుకుంటా పోతారు. ఎందుకు? అమ్మే రైతులు తగ్గిపోయారు, కాంట్రాక్ట్ వాళ్ళకి అమ్మేసుకుంటున్నారు అది అనేసి. ఈ వేళ ఒకవేళ అమ్మాల్సి వచ్చినా ఇక్కడ చిన్న చిన్న దళారీలు ఉంటారు మధ్యలో. ఇప్పుడు రేపటి పెద్ద దళారీ వస్తాడు, నీకు నచ్చినోడికి అమ్ముకోవచ్చు అయ్యా, మార్కెట్కి వెళ్ళి అమ్మేది ఏంటి అన్నాడు. నచ్చినోడికంటే ఎవరికి అమ్మాలి? ఒక కార్పొరేటర్కి అమ్మాలి. మరి అతను రైతుతో ఫోన్లో మాట్లాడతాడా? కాదుగా, మధ్యలో దళారీలు ఉంటాడుగా, చదువుకున్న దళారీలు, కంప్యూటర్లో మొత్తం ఇది చేసే దళారీలు. సో అక్కడ కూడా అంతే. అయితే మీరు అనవచ్చు కొద్ది గొప్ప బెటర్గానే ఉన్నాయి కదండి అనేసి. మేబీ కొంతవరకు నిజమే.
పూర్తిగా నిజం అవ్వాలంటే ఏం చేయాలి? జయప్రకాష్ నారాయణ గారు లోక్సత్తా ఆయన చెప్పినా మీద కొంతమంది బిల్స్ సపోర్ట్ చేస్తే ఏమన్నారంటే, పూర్తిగా పరిష్కారం ఏమైనా చెప్తే చెప్పండి, అంతే తప్పి బిల్లులు ఎందుకు వ్యతిరేకిస్తున్నారు అంటా ఉన్నారు. బిల్లుల్లో ఇప్పుడు సవరణలు చేస్తామని వాళ్ళు అంటూ ఉన్నారు. బిల్లుల్లో సవరణలు చేసేటట్టయితే మేము ఇక్కడ దాకా రావాల్సిన అవసరం లేదు, మా ఊళ్ళోనే మేము చెప్పొచ్చు, మా పాలకుల ద్వారా వాళ్ళు అంటున్నారు. అసలు బిల్లే కరెక్ట్గా లేవని అంటూ ఉన్నారు. ఇంత దూరం అసలు ఎందుకు వచ్చిందంటే ఇది బీజేపీ పతనానికి స్టార్టింగ్ పాయింట్ అన్న వేలో ఈ ఒక పాయింట్ మెయిన్గా చెప్తున్నా. అధికారం మాది, ఎంపీలు మా వాళ్ళు, మంత్రులు మా వాళ్ళు, మేము ఏ బిల్లు పెట్టినా సరే మాకు మద్దతిచ్చే మిగతా పార్టీలు ఉన్నాయి. టీడీపీ వైసీపీ వాళ్ళు సపోర్ట్ ఇచ్చారు, మీకు తెలిసి బిల్స్కి. వాళ్ళు వచ్చేసి ఈ రైతు బంద్, రేపు భారత్ బంద్ ఏదైనా దానికి సపోర్ట్ ఇవ్వలేదు, మీకు తెలుసా అది? సో ఒకసారి అది కూడా ఆలోచిద్దురు కానీ మీరు. ఓకే, ఇప్పుడు మనం బిల్స్ పాస్ చేసుకుంటాం, మద్దతు ఇచ్చేవాళ్ళు మాకున్నారని చెప్పేసి అసలు ఆ బిల్స్లో ఏం పెట్టారు? రైతులు కోరుకున్నట్టుగా బిల్స్ ఉన్నాయా లేవా? రైతులు ఓపిక బిల్స్ ఉన్నాయా లేదా? ఎవరితో డిస్కస్ చేయాలి అవన్నీ? రైతులతోనా లేదంటే వ్యవసాయ శాఖలో ఉన్నటువంటి ఆఫీసర్లతోనా? నువ్వు పొలంలో పనిచేసే రైతు గురించి నువ్వు మంచి చేద్దామని అనుకున్నప్పుడు ఆ రైతుతో కదా ఫస్ట్ నువ్వు మాట్లాడాలి. అది వదిలేసి ఆ రైతు గురించి చట్టాలు చేసే వాళ్ళతో మాట్లాడిపోతు మాట్లాడుతూ వెళ్తే దాని తగ్గ మీరు చట్టాలు చేసుకుంటా పోతే ఎవరికి లాభం? సో ఎవరి గురించి అయితే చట్టాలు తీసుకొస్తున్నారో వాళ్ళతో మాట్లాడకుండా మాకు అధికారం ఉంది, మాకు బలం ఉంది అన్న వేళ నచ్చినట్లు చట్టాలు చేసుకుంటా పోయారు. అదే అస్సలు సెసలు అంటే అది పెద్ద తప్పు. అదే ఈరోజు రైతులు దీక్ష చేయడానికి కావచ్చు, దేశవ్యాప్తంగా బంద్కు పిలుపుడానికి కావచ్చు, అదే కారణమైంది. ఈరోజు అన్ని పార్టీలు కూడా దానికి సంబంధించేసే ఈరోజు పద్నాలుగు పార్టీలు దాదాపు ఎందుకు రైతులు బంద్కు మద్దతు ఇస్తున్నాయి? దాని మీద అంత ఇన్డెప్త్గా డిస్కషన్ పార్లమెంట్లో జరగలేదని, దానికి సంబంధించేసి బయట రైతు సంఘాలతో డిస్కషన్ జరగలేదని వాళ్ళు అంటున్నారు. మరి ఆ బిల్స్ పెట్టేటప్పుడు వీళ్ళు కొంచెం మాట్లాడుంటే బాగుండేది. సరే, సింపుల్గా చెప్తాను చూడండి. రైతులకు సంబంధించి ఎక్కువగా అక్కడ కనిపిస్తున్నారు పంజాబ్ సింగిల్ కనిపిస్తూ ఉన్నారు, హర్యానా వాళ్ళు అండ్ గుజరాత్, లైక్ మొత్తం వాళ్ళే కనిపిస్తూ ఉన్నారు. ఎక్కువ నార్త్ ఇండియన్స్ ఉన్నారు, మన సౌత్ ఇండియన్స్ కూడా ఉన్నారు అనుకోండి. వీళ్ళు పంజాబ్ అండ్ హర్యానాలో మండీలని ఉంటాయి, ప్రభుత్వం ద్వారా రన్ అవుతూ ఉంటాయి, ప్రభుత్వ హయాంలో గిట్టుబాటు మన దగ్గర ఎలా అయితే ఉన్నాయో కొనుగోలు కేంద్రాలు ప్రభుత్వం సైడ్ నుంచి లైక్ ఆవేలో ఆ మండీల ద్వారా ఎంత కొంత లాభాన్ని చేకూరుతుంది రైతులకి. త్వరలో అవి కార్పొరేట్ మండీలు అవుతాయి, కార్పొరేట్లు వచ్చి కొనుక్కుంటా ఉంటారు. ఇప్పుడు నీకు డబ్బు అవసరం ఉంది, ఆటోమేటిక్గా అవతల వాడు వచ్చేసి నీకు డబ్బు ఆశ చూపేసి ఇప్పుడు కొంత రేటు ఇచ్చే తర్వాత కొంత రేటు ఇచ్చి గ్యాంబ్లింగ్ ఉంటుందండి. కార్పొరేట్లు ఎంటర్ అయితే మొత్తం అదే ఉంటుంది రైతుల విషయంలో. అది నా మెయిన్ బాధ, ఇప్పుడు వాళ్ళ బాధ కూడా అదే. సరే, ప్రపంచవ్యాప్తంగా మత్తు అని చెప్పేసి మనం అనుకుంటూ ఉన్నట్టయితే ఐక్యరాజ్య సమితి నుంచి మాట్లాడిన వాళ్ళు ఉన్నారు రైతుల తరపున, మిగతా దేశాల వాళ్ళు మాట్లాడిన వాళ్ళు ఉన్నారు. మిగతా దేశాలు ఉన్నటువంటి మన ఎన్ఆర్ఐస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఏకంగా మోడీ దిష్టిబొమ్మని ఊరేగింపు చేయటం కావచ్చు, నో ఫార్మర్ నో ఫుడ్ అని అంటున్న వాళ్ళు కావచ్చు, ఇలా ఎన్నో కనిపిస్తూ ఉన్నాయి. ఇక దీన్ని కంక్లూడ్ చేయాల్సిన సమయం వచ్చింది కాబట్టి ఈ వీడియోని సింపుల్గానే మరలా చెప్తాను చూడండి. రైతులకి సంబంధించి బిల్స్ తెచ్చినప్పుడు రైతులతో కదా మాట్లాడి బిల్లులు తేవాలి. సరే, బిల్స్ వద్దంటూ ఉన్నారు, సవరణ చేస్తాము మీరు చెప్పండి అంటూ ఉన్నారు. మళ్ళీ రేపు తొమ్మిదో తారీఖు మళ్ళీ వాళ్ళ చర్చలు ఉన్నాయి రైతులతో. ఇప్పుడు జరిపిన చర్చలు కూడా విఫలమైనాయి. రేపు భారత్ బంద్ వీళ్ళు చేస్తానంటే లారీ యజమానులు సపోర్ట్ ఇచ్చారు, ఓనర్ డ్రైవర్ సపోర్ట్ ఇచ్చారు, బ్యాంకు వాళ్ళు సపోర్ట్ ఇచ్చారు, రాజకీయ పార్టీలు సపోర్ట్ ఇచ్చాయి, తర్వాత కార్మిక సంఘాలు సపోర్ట్ ఇచ్చాయి. ఎంతమంది రైతుల పక్షాన ఉన్నారు అంటే ఈ బిల్స్కి సంబంధించి వాళ్ళకి బిల్లులో ఉన్న అర్థంగా సపోర్ట్ ఇచ్చారా, అర్థమైన సపోర్ట్ ఇచ్చారా అనేది ఒకసారి పాలకులు ఆలోచించాలి. కొంతమంది బీజేపీని సపోర్ట్ చేస్తున్న వాళ్ళు ఏమన్నారు, అసలు బిల్లులు ఏమన్నా ఉందా ముందు నువ్వు చూసారా చూసారా అని అంటా ఉన్నారు. బిల్లుల్లో ఏముందో ముందు మీరు పర్ఫెక్ట్గా మీరు చూడండి. ఖచ్చితంగా బిల్లులు రద్దు చేయడం కాదు కానీ సవరణలు అయితే చేయాలి, నేను ఒప్పుకుంటా. సవరణలు వాటికి ఓకే, రద్దు చేయడం కాదు కానీ ఖచ్చితంగా సవరణ చేసి ముందుకు తీసుకెళ్తే బాగుంటుంది. బట్ ఆ సవరణలు ఎలా చేయాలి, ఏం చేయాలంటే రైతులతో కూర్చొని డిస్కస్ చేయండి. అలా గనక చేయలేని పక్షంలో ఈ డిసెంబర్ ఎనిమిది భారత్ బంద్ అనేది ఏదైతే ఉందో ఆ రోజే అదే బీజేపీ పతనానికి నాంది అన్నది కూడా అవ్వచ్చు. ఎందుకంటే ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి అంతా కూడా ఎవరైతే మోడీని మోడీ మోడీ అని పొగిడినారో వాళ్ళు సైతం విమర్శించడం మొదలుపెట్టారు. మోడీకి ఎక్కడైతే అసలు పూలతో స్వాగతం పలికారో వాళ్ళు సైతం మోడీ దిష్టిబొమ్మల్ని అక్కడ ఎగరేస్తా ఉన్నారు. అంటే అర్థం ఏంటి? ఏ నోటితో అయితే పొగిడారో అదే నోటితో ఈరోజు తిడుతున్నారు. ఏ చేతులతో చప్పట్లు కొట్టారో ఈరోజు అదే చేతులతో పిడికిలు బిగించి మరి మేము రైతులు సపోర్ట్ ఉన్నాం, మీరు రైతులకు ఎవరు లేరని అనుకోవద్దు అంటూ ఉన్నారు. విజేందర్ సింగ్ బాక్సర్ తనకు వచ్చిన రాజీవ్ ఖేల్ రత్న కూడా రిటర్న్ ఇస్తానంటున్నాడు రైతులకు సంబంధించి వాళ్ళ డిమాండ్ నెరవేర్చకపోతే. ఇలా ఇంకా చాలా మంది ఉన్నారండి. చెప్తూ పోతే నేను చాలాసేపు దీని గురించి చెప్పొచ్చు. ఎందుకంటే దీనికి సంబంధించి నేను దూరదర్శన్లో స్పెషల్గా కొన్ని ఎపిసోడ్స్ కూడా చేశాను, లైవ్స్ డిస్కషన్స్ లైక్ అవన్నీ. సో అప్పుడు కూడా నేను ఇవే పాయింట్స్ రైజ్ చేశాను. ఖచ్చితంగా అప్పుడు ఎక్స్పర్ట్స్ కూడా అన్నారు సవరణలు అయితే చాలా చేయాలండి అనేసి. సో మీరు తెచ్చినంత గొప్ప చట్టాలు అయితే రైతులకు అర్థమయ్యేలాగా చెప్పండి. మీరు తెచ్చిన చట్టాల్లో నిజంగా సవరణ కనుక చేయాలి అనుకున్నప్పుడు రైతులతో మాట్లాడి ఒప్పించే సవరణలు చేయండి. అలా కాకుండా ప్రభుత్వం మాది, బలం మాకుంది, మాకు నచ్చినట్టు మేము చేస్తాం, వేరే దేశాల్లో ఎవరు ఇందులో ఏలు పెట్టదు, ఇది మా దేశానికి సంబంధించిన అంశం, అద్దని ఇదని హడావుడి కనుక చేసుకుంటూ పోతే చాలా ఇబ్బందులు పడక తప్పదు. ఎందుకంటే అన్నం పెట్టే రైతు కంట కన్నీరు వచ్చినా, అన్నం పెట్టే రైతు ఈరోజు నడి రోడ్డు మీద దీక్ష చేస్తూ రోజుల తరబడి కూర్చుంటున్నాడన్నా అది ప్రజలకి మంచిది కాదు, పాలకులకి మంచిది కాదు, దేశానికి మంచిది కాదు. ఇది ఖచ్చితంగా బీజేపీ ప్రభుత్వానికి అతి పెద్ద ఇబ్బంది అన్న తరహాలో ఫ్యూచర్లో కనపడేది మీరు చూస్తూ ఉండండి. ఏది ఇప్పుడు జరిగింది, ఇంకా రేపు బిల్స్కు సంబంధించి ప్రాపర్ వేరే రైతులు తగ్గట్టు లేకపోతే అది ఇంకా పెద్ద ఇబ్బంది అవుతుంది, అందులో నో డౌట్.